ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సీఎం రేవంత్ రెడ్డిపై సొంత పార్టీ కీలక నేత తిరుగుబాటు. ఎవర అభ్యర్థి, ఎవర కీలక నేత, ఆ విషయాలన్నీ కూడా వీడియో రూపంలో తెలుసుకుందామండి. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పెట్టి ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి, దయచేసి లైక్ చేయండి. మరింత మందికి ఇన్ఫర్మేషన్ అనేది రీచ్ చేసిన వారు అవుతామని. సీఎం రేవంత్ రెడ్డిపై విమర్శలు గుప్పించారు కాంగ్రెస్ నేత మోత్కుపల్లి నరసింహులు. రేవంత్ సీఎం అవుతాడని చెప్పింది తననేనని, ఇక మొదటిగా సీఎం మమ్మల్ని రోడ్డున పడేశారని అన్నారు. రేవంత్ పాలన ఎలా చేయాలో నేర్చుకోవాలని చెప్పారు. తాను కాంగ్రెస్ పార్టీలో ఉన్నానని, ఉంటానని స్పష్టత ఇచ్చారు. దళితుడిగా ఆరు సార్లు ఎమ్మెల్యేగా గెలిచానని తెలిపారు. సీఎం రేవంత్ మాదిగలకు ఒక్క సీట్ కూడా ఇవ్వలేదని మండిపడ్డారు. ఆరు గంటలకు సెక్రటరియట్లో కూర్చున్న సీఎం అపాయింట్మెంట్ ఇవ్వలేదని విమర్శించారు. ఇన్నాళ్ళు నా రాజకీయ జీవితంలో ఇంత అవమానం ఎక్కడ జరగలేదని పేర్కొన్నారు. జగన్ అహంకారం వల్ల ఈ రోజు ఈ పరిస్థితి తెచ్చుకున్నాడని అన్నారు. ఎన్నికల హామీలు ఎందుకు ఇంకా నెరవేర్చలేదని సీఎం రేవంత్ రెడ్డిని ప్రశ్నించారు. పేద ప్రజలకు కాంగ్రెస్ పార్టీ దూరం అవుతుందని అన్నారు. చంద్రబాబు నాయుడు రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్తాడని ధీమా వ్యక్తం చేశారు. ఇక మొత్తానికి ఊహించని విధంగా సొంత పార్టీ నేతలే ఈ రకంగా మాట్లాడడం బిగ్ షాక్ ఇచ్చిందని అంటున్నారు. క్రమశిక్షణ చర్యల భాగంగా సస్పెండ్ ఇలాంటివి ఏమైనా చేస్తారా, లేదంటే ఏ రకంగా ముందుకెళ్తారు సీఎం రేవంత్ రెడ్డి అనేది.